అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఈరోజు మనం చివరి ప్రవక్త అయినటువంటి మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం)గారి గురించి తెలుసుకుందాం. ఆయన ఎక్కడ పుట్టారు, ఎప్పుడు పుట్టారు, ఆయన జన్మించే సమయంలో అక్కడి పరిస్థితులు ఏంటి, ఎలా ఉండేవి, అవన్నీ తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. మక్కా ప్రాంతంలో రకరకాల తెగలు ఉండేవారు. వారు పూజించే దేవీ దేవతలు కూడా వేరుగా ఉండేవారు. ఆ సమయంలో ప్రజలు అల్లాహ్ను వదిలి మనుషులను, చెట్లను, రాళ్లను, సూర్యచంద్రులను పూజించేవారు. పూర్తి అరబ్బు దేశంలో ఎలాంటి రూల్స్ కానీ, రెగ్యులేషన్స్ కానీ, గవర్నమెంట్ కానీ ఉండేది కాదు. ఎవరి తెగకు వాళ్ళే రాజుగా ఉండేవారు. పిల్లలను, ఆడవారిని, పేదరికంలో ఉన్న వారిని బానిసలుగా చూసేవారు. ఆ సమయంలో మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం)ను చివరి ప్రవక్తగా అల్లాహ్ భూమిపైకి పంపారు. మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారు క్రీస్తు శకం 571వ సంవత్సరంలో రబీఉల్ అవ్వల్ 12వ తారీఖున సోమవారం తెల్లవారుజామున జన్మించారు. మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారి తల్లి పేరు బీబీ ఆమినా, తండ్రి అబ్దుల్లాహ్. బీబీ ఆమినా గారు నిండు గర్భవతిగా ఉన్నప్పుడు అబ్దుల్లాహ్ గారు వ్యాపార నిమిత్తం సిరియా దేశానికి వెళ్ళి తిరిగి వస్తుండగా మదీనాలో అనారోగ్యానికి గురై మరణించారు. మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారు జన్మించిన తర్వాత ఆయన తాత అయినటువంటి అబ్దుల్ ముత్తలిబ్ గారు మొహమ్మద్ని ఎత్తుకొని మక్కా లోపలికి తీసుకువెళ్లి మొహమ్మద్ అని పేరు పెట్టారు. అందరికీ విందును కూడా ఇచ్చారు. ఆ కాలంలో మక్కాలోని మహిళలకు బిడ్డ పుడితే వారు పల్లెల్లో ఉన్న పాలు ఇచ్చి పెంచే మహిళలకు 2 సంవత్సరాల పాటు ఇచ్చేవారు. అలా చేయడం వల్ల పిల్లలు పల్లెల్లో ఆరోగ్యంగా, శక్తివంతంగా పెరుగుతారని వారి నమ్మకం. అలా మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారిని కూడా హలీమా అనే మహిళకు ఇచ్చారు. ఆమె చాలా పేదరికంలో ఉండేది. ఎప్పుడైతే మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం)ను తన ఇంటికి తీసుకువెళ్ళిందో అప్పటి నుంచి ఆమె ఇంట పట్టుకున్నదల్లా బంగారం అయ్యింది. అలా కొంతకాలం గడిచింది. మొహమ్మద్ను తిరిగి ఇచ్చే సమయం కూడా వచ్చింది. మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం)ను తీసుకుని మక్కాకు చేరుకుంది. కానీ అదే సమయంలో మక్కా అంతటా ఏదో తెలియని భయంకరమైన వ్యాధి వ్యాపిస్తూ ఉంది. అబ్దుల్ ముత్తలిబ్ గారు మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం)ను ఇంకా కొన్ని రోజులు తన దగ్గరే ఉంచాలని హలీమాను కోరారు. అలా హలీమా మొహమ్మద్ను తన వెంట తిరిగి తీసుకువెళ్ళింది. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) మరియు హలీమా యొక్క పిల్లలు అందరూ ఆడుకుంటుండగా మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం)ను ఒక వ్యక్తి పడుకోబెట్టి అతని గుండెను చీల్చి ఒక జలముతో కడిగి మరలా అదే స్థానంలో ఉంచారు. దాన్ని చూసిన హలీమా పిల్లలు భయపడి తల్లి వద్దకు పరిగెత్తుకుని వచ్చారు. అమ్మా, ఎవరో మొహమ్మద్ను చంపేస్తున్నారు అని అన్నారు. వెంటనే హలీమా పరుగులు తీసి మొహమ్మద్ దగ్గరకు చేరుకుంది. మొహమ్మద్ను లేపి ఏమైంది ఏమైంది అని భయపడ్డారు. ఆయన మాట్లాడేసరికి అప్పుడు హలీమాకు ప్రాణం తిరిగి వచ్చినట్లయింది. మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) యొక్క హృదయంలోని చెడు రక్తాన్ని కడిగి యథాస్థానంలో ఉంచింది ఎవరో కాదు, జిబ్రయిల్ అలైహిస్సలాం.
కొన్ని రోజుల తర్వాత హలీమా మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం)ను ఆమినాకు అప్పగించారు. మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారు ఆమినా మరియు తాత అబ్దుల్ ముత్తలిబ్ దగ్గర పెరగసాగారు. ఒకసారి ఆమినా మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం)ను తీసుకొని మదీనాకు వెళ్లారు. అక్కడ మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారి తండ్రి అయిన అబ్దుల్లాహ్ సమాధిని చూపించారు. అలా కొన్ని రోజులు గడిచాయి. అక్కడ సంతోషంగా ఉన్నారు. తిరిగి మక్కాకు బయలుదేరారు. కానీ దురదృష్టవశాత్తు బీబీ అమీనా దారి మధ్యలో అనారోగ్యానికి గురై మరణించారు. 6 సంవత్సరాల వయస్సులోనే తమ తల్లిదండ్రులను కోల్పోయారు మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారు. అప్పటి నుంచి తాత అయినటువంటి అబ్దుల్ ముత్తలిబ్ దగ్గరే ఉండేవారు. ఆయన మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం)ను చాలా ప్రేమగా చూసుకునేవారు. ఎక్కడికి వెళ్ళినా మొహమ్మద్ను తీసుకుపోయేవారు, ఒంటరిగా వదిలేవారు కాదు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. వృద్ధాప్యం కారణంగా అబ్దుల్ ముత్తలిబ్ గారు కూడా మరణించారు. మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారి బాధ్యతలు ఆయన చిన్నాన్న అయినటువంటి అబూ తాలిబ్ గారు తీసుకున్నారు. అబూ తాలిబ్ గారు మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం)ను చాలా ప్రేమగా చూసుకునేవారు. అబూ తాలిబ్ గారు మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) యొక్క ప్రతి సిచ్యుయేషన్లో ఆయనకు తోడుగా ఉండేవారు. ఆయన చివరి శ్వాస వరకు మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారికి తోడుగా ఉన్నారు. అబూ తాలిబ్ మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం)ను ఒంటరిగా వదిలేవారు కారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన వెంట తీసుకువెళ్ళేవారు. అలా ఒకరోజు అబూ తాలిబ్ గారు వ్యాపార నిమిత్తం శ్యామ్ ప్రాంతానికి వెళ్లారు. తన వెంట మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం)ను తీసుకుపోయారు. దారిలో ఒక చోట వాళ్ళు సేద తీరడానికి ఆగారు. అక్కడ ఒక వ్యక్తి మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం)ను చూసి అబూ తాలిబ్తో ఇలా అన్నారు, ఈ పిల్లవాడు మామూలు పిల్లవాడు కాదు. ఈ పిల్లవాడు చాలా శక్తివంతమైన వాడు. ఇతనిని షామ్కు తీసుకువెళ్ళకు. అక్కడి యూదులు ఈ పిల్లవాడిని చూస్తే అతనికి హాని చేయవచ్చు అని అనగా, అబూ తాలిబ్ ఎందుకు హాని చేస్తారు, నీకెలా తెలుసు అని అడిగారు. అప్పుడు ఆ వ్యక్తి ఈ పిల్లవాడి గురించి తూర్ మరియు ఇంజిల్లో కూడా ప్రస్తావించారు, అతడే చివరి ప్రవక్త అని. యూదులు వారి చివరి ప్రవక్త కోసం ఎదురు చూస్తున్నారు. వారి ప్రవక్త వారి యూదులలోనే జన్మించాలని వారి యొక్క కోరిక. అలా కాకుండా వేరే వంశంలో లేదా వేరే తెగలో జన్మిస్తే అలాంటి శక్తివంతమైన బిడ్డను వారు హతమార్చాలని వారు పథకం పన్నారు అని అన్నాడు. ఆ మాటలు విని అబూ తాలిబ్ మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం)ను తిరిగి మక్కాకు తీసుకుపోయారు. అలా సంవత్సరాలు గడిచాయి. మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారు ఎంతో నమ్మకమైన న్యాయమైన వ్యక్తిగా ఎదిగారు. మక్కాలో చాలా మంది వ్యాపారం చేసేవారు. వారిలో మహిళలు కూడా ఉన్నారు. వారిలో గొప్పవారు ఖతీజా. ఆమె దేశవ్యాప్తంగా మరియు ఇతర దేశాలతో కూడా వ్యాపారం చేసేవారు. ఆమె ఎంతో మంచి నమ్మకమైన వ్యాపారి. మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారి గురించి ఖతీజా గారికి తెలిసింది. ఖతీజా గారి దగ్గర ఉండే పనివాళ్ల ద్వారా మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) వారు మంచివారని, చాలా నమ్మకమైన వ్యక్తి అని, ఆయన ఎప్పుడు అబద్ధం ఆడరని, ఆమె ముందు మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం)ను పొగిడేవారు. ఖతీజా గారు ఆయన్ను పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. ఖతీజా గారికి అంతకు ముందే 2 సార్లు పెళ్లి అయ్యింది. మొదటి భర్త మరణానంతరం రెండవ పెళ్లి చేసుకున్నారు. ఆయన కూడా కొంతకాలానికి మరణించారు. అప్పటి నుంచి ఆమె ఒంటరిగా ఉన్నారు. ఎంతో సంపద ఉన్నటువంటి వ్యక్తులు తనను పెళ్లి చేసుకుంటాను అని అడిగినా ఖతీజా ఒప్పుకోలేదు, ఒంటరిగానే ఉన్నారు. కానీ మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గురించి తెలిసాక ఆమె ఆయన్ను పెళ్లి చేసుకోవాలని భావించారు. ఆ వార్తను మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారికి చేర్చారు. మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారు ఒక షరతుతో తనను పెళ్లి చేసుకుంటానని అన్నారు. అది ఖతీజా దగ్గర ఉన్న ఆస్తి తనకు వద్దని, తను కేవలం ఒక సాదా మనిషిగా తన దగ్గరకు రావాలని ఆయన కోరారు. దానికి ఆమె అంగీకరించారు. ఖతీజా మరియు మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారి పెళ్లి జరిగింది. ఖతీజా గారిని మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారు చాలా ప్రేమగా చూసుకునేవారు. వారి బంధం దాదాపు 25 సంవత్సరాల పాటు సాగింది. అంతేకాదు, ఫాతిమా గారు వీరి సంతానమే. మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారు ఇస్లాం ప్రచారంలో ఉన్నప్పుడు ఖతీజా గారు ఆయనకు ఎప్పుడు తోడుగా ఉండేవారు. అంతేకాదు, ఇస్లాంను మొదటిగా స్వీకరించిన మహిళ కూడా ఖతీజానే. ఖతీజా గారు మరణించిన తర్వాత కూడా ఆమె గురించి చాలాసార్లు చెప్పేవారు. మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారు తనతో కొంత తినే సామాగ్రి తీసుకుని గారే హీరాకు వెళ్ళి అక్కడ ప్రార్థనలు చేసేవారు. ఒకరోజు జిబ్రయిల్ అలైహిస్సలాం గారు తన నిజస్వరూపంలో మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారికి కనిపించారు. జిబ్రయిల్ అలైహిస్సలాం గారు అల్లాహ్ యొక్క దైవదూతల హెడ్ అన్నమాట. ఆయన ఒక రెక్క ఎంతుంటుందంటే తూర్పు నుంచి పడమర వరకు వ్యాపించి ఉంటుంది. అలా ఆయనకు 70,000 రెక్కలు ఉండేవి. ఆయన రెప్పపాటి కాలంలో ఆకాశంలో ఉంటారు, రెప్పపాటి కాలంలో నేలపై ఉంటారు. ఆయన చాలా శక్తివంతులు. ఆయన ద్వారానే అల్లాహ్ సందేశాలను పంపేవారు. మొదటిసారిగా మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారి ఎదుట నిజస్వరూపంలో నిలబడి ఇలా అన్నారు, ఓ మొహమ్మద్, చదువు, ఇక్రా అన్నారు. అప్పుడు మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారు, నాకు చదువు రాదు, నేను చదవలేను అన్నారు. జిబ్రయిల్ అలైహిస్సలాం గారు మరలా ఇలా అన్నారు, ఓ మొహమ్మద్, చదువు అని. మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారు మరలా ఇలా అన్నారు, నాకు చదువు రాదు అన్నారు. అలా 3 సార్లు అనగా జిబ్రయిల్ అలైహిస్సలాం గారు మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లంను గట్టిగా హత్తుకున్నారు. జిబ్రయిల్ అలైహిస్సలాం గారు మరలా చదువు అన్నారు. మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారు చదవడం ప్రారంభించారు. అప్పుడే ఇక్రా అనే ఆయత్ పూర్తిగా వచ్చింది. మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారు మొదటిలో చాలా భయపడ్డారు. ఆయన శరీరం మొత్తం వణికింది. ఎంతగా అంటే చలికి వణికినట్టుగా. తరువాత గారే హీరాలో జరిగిన సంఘటన మొత్తం మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారు ఖతీజాకు వివరించారు. అప్పటి నుంచి మొహమ్మద్(సల్లల్లాహు అలైహివసల్లం) గారు ఇస్లాం గురించి ప్రచారం చేయడం ప్రారంభించారు. అది నచ్చని కొంతమంది వారిని ఎంతో ఇబ్బందికి గురి. ఈ ప్రపంచంలో మంచివారికి, మంచిని పంచేవారికి, న్యాయం వైపు ఉన్నవారికి కష్టాలు తప్పవు. Wait for part 2. Please subscribe. Thank you.